మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మ్యామ్, మీరు ఏదైనా కానీ సో డిసీజ్ వచ్చాక కన్నా రాకముందు ప్రివెన్షన్ చెప్తారు. సో అలాగే ఇది వర్షాకాలం, ఫీవర్ సీజన్ ఇది. సో దగ్గు, జలుబు, జ్వరాలు కామన్గా కనిపిస్తున్నాయి. సో ఈ కాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో ఫీవర్ వచ్చినా, ఇలాంటి కోల్డ్ కాఫ్ వచ్చినా హోమ్ రెమెడీస్ అంటే ఏమున్నాయి?
అంటే హోమ్ రెమెడీస్ కాదు, యాక్చువల్లీ మెడిసిన్ అనే చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రివెన్షన్, ఫస్ట్ ప్రివెన్షన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సీజన్ మారినప్పుడల్లా, మనకి వాతావరణం మారినప్పుడల్లా మనకి ఈ వైరస్ లాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు వేసవకాలం నుంచి వర్షాకాలంలోకి వస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి ఈ వర్షాకాలంలో. అలర్జీస్ ఎక్కువ, తొందరగా కోల్డ్, కాఫ్, దాంతోపాటుగా కొంచెం ఫీవర్, తర్వాత వైరల్ ఫీవర్స్. అది ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంటే ఈ కరోనా తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైనా ఈవెన్ టైఫాయిడ్, అయితే డెంగ్యూ, మలేరియా, నార్మల్ ఫీవర్స్ అంతా కూడా ఇవన్నీ కరోనా దాంట్లోకే వెళ్తాయి మనకి. కాబట్టి ఇప్పుడు వచ్చిన, ఇంతకు ముందు అంటే పర్వాలేదు, ఫీవర్స్ వచ్చినప్పుడు ఏదో మిరియాల రసం తాగేవాళ్ళు, లేకపోతే కొంచెం రెస్ట్ తీసుకునేవాళ్ళు, కాస్త అట్లా ఉంది.
అవును.
ఇప్పుడు చాలా కేర్ తీసుకోవాలి. అసలు ముందు రాకుండానే నేను చెప్తాను, రాకుండా ఏం చేయాలి అని అంటే బాగా ప్రాణాయామం చేయాలి. It's very very important. అంటే మన ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసుకోవాలి. బాడీని స్ట్రెచ్ చేయడం, స్లోలీ స్ట్రెచింగ్ చేయడం, తప్పకుండా ప్రతిరోజు ఎవరైతే ఓ 20 నుంచి 30 నిమిషాల వరకు బ్రీతింగ్ చేస్తున్నారు, అంటే ఎక్సర్సైజ్ చేస్తున్నాం అండి, మేము వాకింగ్ చేస్తున్నాం, జాగింగ్ చేస్తున్నాం, బాగా వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నాం, జిమ్ చేస్తున్నాం, ఏరోబిక్స్ ఏం చేసినా కూడా మీ ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసుకోవాలంటే ప్రాణాయామంలోకే రావాల్సిందే. ఎందుకంటే ప్రాణాయామము అనేది లోపల ప్రాణం ఏదైతే ఉందో దాన్ని పైకి తీసుకెళ్తామట. ఆ ప్రాణాయామ క్రియలో పైకి వెళ్తుంది. ఆ పైకి వెళ్ళే దాంట్లో మనం పైకి వెళ్ళేటప్పుడు ఈ చక్రాస్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతూ ఉంటాయి. సరే, మన స్పిరిచువాలిటీ ఒకటి ముందు పక్కన పెట్టేస్తే ఇందులో హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్. నాడీస్ బాగా యాక్టివేట్ అవుతాయి, సర్క్యులేషన్ బాగా అవుతుంది, ముఖ్యంగా లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది. చిన్న చిన్న అలర్జీస్, లేకపోతే జలుబు, తుమ్ములు రావడం, తొందరగా సైనస్ రావడం, కొంతమందికి వర్షం పడుతుంది, మబ్బు వచ్చిందంటేనే హెడేక్ స్టార్ట్ అయిపోతుంది.
అవును.
సో ఇలాంటివన్నీ కూడా ప్రాణాయామంతోనే మీరు అది రాకుండా చేసుకోవచ్చు. లంగ్స్ కెపాసిటీ ఇంప్రూవ్ చేసుకుంటే ఇమ్యూన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట. మన రక్షణ వ్యవస్థ ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండాలి. మన రక్షణ వ్యవస్థ స్ట్రాంగ్గా లేకపోతే ఏదైనా వచ్చేస్తుంది లోపలికి.
ఎస్.
అది బలమైంది, ఎందుకంటే ఇప్పుడు బలమైంది ఉంది వైరస్ అనేది, మామూలు వైరస్లు కాదు, చాలా స్ట్రాంగ్ వైరస్ ఇక్కడ ఉంది. వాతావరణాలు మారినప్పుడల్లా కూడా ఈ వైరస్ కూడా మారుతుంది, రకరకాల వైరస్లు ఉన్నాయి. కాబట్టి మన ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసుకోవడం, టైంకి తినడం, ఫ్రెష్ ఫుడ్ తినడం, సీజనల్ ఫ్రూట్స్ తినడం, మంచి వెజిటబుల్స్ తినడం, వేడిగా తినడం అంటే నిలువున ఉన్న పదార్థాలు అస్సలు తినకూడదు. ఈ శీతాకాలం వర్షాకాలంలో ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ వేడి చేసుకుని అవి తినడం మానేయండి. సో ఇక్కడ మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మనం ఇక్కడ కంఫర్టబుల్గా చేసుకోవచ్చు. మీరు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని ఎక్కడో అమెరికాలో వాళ్ళకి టైం లేదు పాపం, ఎప్పుడో పొద్దున్న వెళ్తే రాత్రి వస్తారు, టైం ఉండదు కాబట్టి వారానికి ఒకసారి వండుకుని అన్నీ వాళ్ళు సెట్ చేసుకుని పెట్టుకుంటారు కొంతమంది. ఇక్కడికి వచ్చి కూడా అది ఏం కాలేదు కదా, అక్కడ అలానే పెట్టుకుంటున్నాం కదా అని పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు కొనేసి దాంట్లో స్టోర్ చేసేసి ఫుడ్ అంతా ఇక్కడ కూడా అలా అదే పద్ధతిలో తింటున్నారు. అక్కడ వేరు, ఇక్కడ వేరు, మన వాతావరణం వేరు కాబట్టి ఇక్కడ తొందరగా పాడైపోయేది చాలా తొందరగా ఉంటుంది. ఎందుకంటే మనకి వేడి కదా. అలా నిలువ ఉన్న పదార్థాలు తినకండి. ఫ్రెష్గా మనకి టైం ఉంది కాబట్టి ఫ్రెష్గా అది ఏదైనా పర్వాలేదు, ఫ్రెష్గా చేసింది తినండి. ఇంకొకటి ప్రాణాయామం చేయండి, మంచి ఫుడ్ తినండి. అయినా కూడా మనకి వచ్చింది, జలుబు చేసింది, కోల్డ్, ఫ్లూ అంటాం కదా. సో ఫ్లూ ఇప్పుడు వచ్చేయన్నీ ఫ్లూజే, అది ఏదైనా కావచ్చు, అది ఫ్లూలోకే వెళ్ళిపోతుంది. ఇలాంటివి ఉన్నప్పుడు పెద్దవాళ్ళైనా కూడా చిన్న పిల్లలైనా సరే, చాలా చిన్న పిల్లలకు వచ్చినా సరే, అంటే చంటి పిల్లలు కానించి పెద్దవాళ్ళ వరకు, ముఖ్యంగా లోపల అది బాగా అసలు శ్లేషమంతా లోపల ఉండిపోతుంది. పిల్లలకైతే పాపం బయటకు కూడా రాదు, పెద్దవాళ్ళకు కూడా అలానే ఉంటుంది కంజెస్టెడ్గా. ముక్కు కారదు, ముక్కు కారితే చాలా మంచిది యాక్చువల్లీ, అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ కారకుండా లోపల ఉంటుంది, అలా లంగ్స్లో ఇన్ఫెక్షన్ లంగ్స్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో జలుబు ఉంది, కొంచెం దగ్గుగా ఉంది, బాగా చెస్ట్ పట్టేసింది, అలాంటి ఏమన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు, ముఖ్యంగా ఫ్లూ ఉన్నప్పుడు చాలా సింపుల్, మనం ఉల్లిపాయ పెద్దవాళ్ళకు కూడా అంతే, చిన్నపిల్లలకి అంతే, ఉల్లిపాయలు చక్రాల కింద కోసుకొని అరికాళ్ళల్లో పెట్టేసుకోండి చక్కగా.
ఓకే.
పెద్దవాళ్ళైతే 2 పడతాయి, చిన్నపిల్లలకైతే ఒకటి చాలు. పెట్టి దాని మీద ఒక ప్లాస్టిక్ పేపర్ ఏదో ఉంటుంది కదా, మన కవర్స్ ఉంటాయి కదా, అది ఒకటి కట్ చేసి అది దాని మీద పెట్టేసి అప్పుడు ఏదైనా క్లాత్తో ఇట్లా చుట్టేసేయండి, లేదా ప్లాస్టిక్ పేపర్ చుట్టేసి సాక్స్ వేసేసుకోండి. సాక్స్ వేసుకుని ఇంట్లో ఉన్నా కూడా డే టైం చేస్తే ఇంకా మంచిది నైట్ కన్నా కూడా, ఎందుకంటే డే టైం తిరుగుతూ ఉంటాం అటు ఇటు కూడా, అది బాగా అబ్జార్బ్ చేస్తుంది. పిల్లలైతే లాగేసుకుంటారు కాబట్టి అది ఉంచుకోరా అనుకుంటే రాత్రి పడుకునేటప్పుడు వేసేసి పెట్టేసేయండి. చంటి పిల్లలకు కూడా, డేస్ బేబీస్ కానించి నెలల పిల్లలు కానించి అందరికీ పెద్దవాళ్ళ వరకు ఏమవుతుందంటే లోపల ఉన్న దాన్ని అంతా కూడా బయటికి తీసుకొచ్చేస్తుంది.
ఓకే.
మీకు అది తెలుస్తుంది, ఒక రోజు 2 రోజులు పెట్టగానే అది కారుతూ ఉంటుంది అన్నమాట, బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో అది బయటికి పంపించేస్తుంది ఉండకుండా. ఇది చాలా సింపుల్, చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఫీవర్ కూడా ఉంది, జలుబు, దగ్గు, తర్వాత జ్వరం ఉంది, ఈ 3 ఉన్నాయనుకోండి. మీరు ఏం చేస్తారంటే మన ఇంట్లో దొరికే మామూలు ఉల్లిపాయే, మనం కూరల్లో వాడే ఉల్లిపాయే, కూరల్లోకి ఎలా తరుగుతారు చిన్న చిన్న ముక్కల కింద, అట్లా ముక్కల కింద తరిగి పెట్టుకోండి.
అవును.
తర్వాత కొంచెము వెల్లుల్లి అంటే ఒక 2 రేకలు చాలు, 2 పాయలు కాదు, 2 రేకలు చిన్న చిన్నగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని పక్కన పెట్టండి. లేదు అల్లము మనం దంచి రసం తీసి కూడా కలపొచ్చు, లేదు అంటే చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టేసేయండి. ఏం చెప్పా, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, తేనె, తర్వాత యూకలిప్టస్ ఆయిల్.
వెల్లుల్లి, ఉల్లిపాయ,
యూకలిప్టస్ ఆయిల్ లేకపోతే టీ ట్రీ ఆయిల్ కూడా బాగా పనిచేస్తుంది. యూకలిప్టస్ ఆయిల్ ఉంటే అది వాడచ్చు. సో ఏం చేస్తాం, ఫస్ట్ ఒక గ్లాస్ జార్ ఉండే, గాజుదే ఉండాలి, గాజుది ఏదైనా గిన్నె కానీ ఒక చిన్న సీసా లాంటిది వేసి ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు ఒక లేయర్ వేయాలి. వేసి దానిపైన కొంచెం 2-3 ఈ వెల్లుల్లిపాయ ముక్కలు, తర్వాత అల్లం ముక్కలు వేసి ఒక స్పూన్ తేనె వేసేసేయండి. ఒక లేయర్ అయిపోయింది. మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు, మళ్ళీ అల్లం ముక్కలు, మళ్ళీ వెల్లుల్లి ముక్కలు, మళ్ళీ తేనె.
వెల్లుల్లిపాయలు,
అలా ఈ ఉల్లిపాయ ముక్కలు ఎన్ని లేయర్స్ వస్తాయి అట్లా లేయర్స్ లేయర్స్ ఒక 3 సార్లు 4 సార్లు వస్తుంది అంతే. లాస్ట్ ఇంకా ముక్కలు అయిపోయిన తర్వాత కొద్దిగా తేనె వేసేసి ఒక 2 డ్రాప్స్ యూకలిప్టస్ ఆయిల్ అందులో వేయాలి. లేదంటే టీ ట్రీ ఆయిల్ ఉంటే అదైనా సరే 2 డ్రాప్స్ వేయాలి. వేసి ఏం కదలకుండా మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసేయాలి. పెట్టేసి ఒక 3-4 అవర్స్ అలా వదిలేసేయాలి దాన్ని. వదిలేస్తే ఏమవుతుందంటే దాంట్లో నుంచి ఆ వాటర్ అంతా దాంట్లోకి వస్తుంది. ఏంటి ఈ ఉల్లిపాయలో ఉన్న నీరు అంతా దిగి బాగా జ్యూస్ లాగా అయిపోద్ది అదంతా మీకు. అదేం చేస్తారంటే స్పూన్తో, ఆ ముక్కలు ఏం అవసరం లేదు, ఇట్లా పెట్టి ఒక టీ స్పూన్ అన్నమాట. ప్రొద్దున్నే ఒక టీ స్పూను, మధ్యాహ్నం ఒక టీ స్పూను, సాయంకాలం టీ స్పూన్. మీకు ఎక్కువగా ఉందనుకోండి 3-4 సార్లు తీసుకోవచ్చు, తక్కువగా ఉందనుకోండి 3 సార్లు, లైట్గా ఉందంటే 2 సార్లు. రాత్రి పడుకునేటప్పుడు కూడా ఒక స్పూన్ని డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. అది తీగా కొంచెం అది ఉంటుంది. అది కనుక తీసుకుంటే మీకు ఫీవర్ కూడా తగ్గుతుంది. యాక్చువల్గా దీన్ని ఫ్లూ బాంబ్ లాగా పనిచేస్తుంది అంటారన్నమాట.
ఓకే.
ఒక ఫ్లూ బాంబ్ అంటారన్నమాట. ఫ్లూ బాంబ్ అంటే ఇది మన న్యాచురల్గా తీసుకునేది. Actually it's not a remedy, ఇది మెడిసిన్. కాకపోతే మనం ఇంట్లోనే తయారు చేసుకునే మెడిసిన్. ఒకవేళ దీనికి కూడా మీకు లేదు హై ఫీవర్ మెయింటైన్ అవుతుంది, కంట్రోల్ కావట్లేదు అని అనుకున్నప్పుడు మీరు తప్పనిసరిగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, చెక్ చేయించుకోవాలి.
అవును.
ఒకసారి ఏమవుతుంది అంటే ఏదో చిన్న జలుబే కదా 4 రోజులు ఉంటుంది అని అనుకునే లోపలే ఆ లోపల లంగ్స్లో ఇన్ఫెక్షన్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది. పర్టికులర్గా ఇమ్యూనిటీ తక్కువ ఉండే వాళ్ళకి, ఇమ్యూనిటీ ఉండే వాళ్ళకి ఏం పర్వాలేదు, అది ఎంత స్ట్రాంగ్ వైరస్ అయినా సరే ఏదో కొంచెం వచ్చి తొందరగా వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే prevention is better than cure అంటన్నమాట. మనం వచ్చినప్పుడు జాగ్రత్తల కన్నా రాకుండా చూసుకోమని చెప్తాను.
ఎస్
ప్రతిరోజు కనుక చేస్తే ఈ వైరస్లే కాదు, ఈ ఫ్లూయే కాదు, అన్నిటికీ కూడా చాలా మంచిది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. ఏదైనా కానీ రాకుండా ముందే మనం దాన్ని ప్రివెంట్ చేయగలిగితే చాలా బాగుంటుంది. సో హెల్త్ కూడా అప్సెట్ అవ్వకుండా ఉంటుంది. అంతేకాదు ఇమ్యూనిటీని కూడా స్ట్రాంగ్ చేసుకోవాలని కోరుకుందాం. ప్రాణాయామం ఎప్పుడు చెప్తూ ఉంటారు, సో నేను కూడా ఫాలో అవుతూ ఉంటాను.
ఎస్, ఖచ్చితంగా అందరూ ప్రాక్టీస్ చేయాలి. ఈ మాన్సూన్ సీజన్ అంతా హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు.